వందనమొకటి మా దేశంలో ఉండబోమని, మా దేశంలో ఉండబోమని, మా దేశంలో ఉండబోమని చాటి చెప్పిన శాంతి మాతవే. హా అర్రర్రర్రర్రే. వందనమో వందనమమ్మ యోగాంధ్రకే వందనమో వందనమో అరే వందనమో వంద కూడా ఇరవై నాలుగు గంటలు కూడా మనకు చక్కగా ఒక్కసారి ఆలోచించండి. మహిళా మతలు ఆడ ఈ ర్యాలీలో పాలు పంచుకుంటారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. యోగాంధ్ర యోగాంధ్ర దినోత్సవం ఈనాడు హేలాపురి పట్టణంలో యోగాంధ్ర ర్యాలీలో పాలు పంచుకోవాలి. ఒక్కొక్క అడుగు ముందుకు జాగ్రత్తగా ఒక్కొక్క అడుగు వేసి ముందుకు వెళ్తారని, యోగాంధ్ర ముందుకు వెళ్తారని. రావణ సంధనాలో ఎన్నల యోగాంధ్రకు వందన మును ముందుకు వెళదాము. కదలండి కదలండి యోగాంధ్రకు మీరు నడుం కట్టి నడవండి. ఆ ఓ అందరము ఒక్కటిగా కాదండి. జ్ఞానంలో పెద్దలు ఉన్నవాడు ఆరోగ్యవంతుడు కాదు. కేవలం ఆరోగ్యంగా జీవించిన వాడే మహాభాగ్యవంతుడు, మహా గొప్పవాడు. కనుక అందరము ఒక్కటిగా యోగాంధ్ర దినోత్సవం పెద్దలు అందరూ కూడా విచ్చేశారు. అతిరథ మహానుభావులు. కావున వారందరూ పవర్ మన శరీరానికి వ్యాప్తి చెంది శరీరంలో ఉన్నటువంటి కండకండ ఆరోగ్యాన్ని పంచుకుందాం, అభివృద్ధిని సాధించుకుందాం.
మనస్సుని చాలా చల్లబరిచేస్తూ ఉంటదన్నమాట అండి. రక్త ఒక శీతలి ప్రాణాయామం ఉందండి. Open your eyes. నాయలకిని ఒక ట్యూబ్ మాదిరిగా ఇలా బయటికి తీసు.
అలాగా విడిచిపెట్టాలన్నమాట. మనం తీసుకునే శ్వాస డి ఉందండి. భ్రామరి ప్రాణాయామం. ముందు నోరు మూసి ఓంకారం అండి. ఒకటి అలాగా మనం చేయ మనం చేయనిది ఏమనగా ఈ ప్రాణాయామం వల్ల మన వేలు నోరు మూసేయాలండి. ఓన్లీ మనకి ముక్కు ద్వారా తీసుకొని సేమ్ ఇప్పుడు ఎలాగైతే ఎలా చేసామో ఒక హనీ శ్వాస మీదే ధ్యాస. వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకుంటానని నా కర్తవ్యానికి ప్రపంచానికి శాంతిని ఆరోగ్యాన్ని అందేలా చూసుకుంటా.
మనం యోగాంధ్ర క్యాంపెయిన్ స్టార్ట్ చేసాము మే ట్వంటీ ఫస్ట్కి. జూన్ ట్వంటీ ఫస్ట్ దాకా యోగాంధ్ర క్యాంపెయిన్ చేయాలి. మనం ఇంటర్నేషనల్ యోగా రో- యోగా డే రోజుకి జూన్ ట్వంటీ ఫస్ట్కి మనం ఫైనల్ ప్రోగ్రామ్ చేయాలన్నది మనకి ఇన్స్ట్రక్షన్స్. అందులో బాగా చాలా యాక్టివిటీలు చేస్తున్నాము. ప్రతి డిపార్ట్మెంట్, పబ్లిక్ అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నాము. అన్ని చోట్ల కాంపిటీషన్స్ పెడుతున్నాము. ఎవ్రీ డే అన్ని గ్రామంలో, అన్ని మండలాలు, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కూడా యోగా ప్రాక్టీస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ అవేర్నెస్ కల్పించడానికి కోసం ఇవాళ మనం యోగాంధ్ర ర్యాలీ చేస్తున్నాము. అందులో అందరూ పబ్లిక్, డిపార్ట్మెంట్స్ అండ్ మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ మొత్తం ప్రోగ్రామ్ యోగా ఒక ఇంపార్టెన్స్ చెప్పడానికి, yoga is a way of life, so everybody should learn yoga అనే మెసేజ్ ని కన్వే చేయడానికి కోసమే.